ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రు మరణ ప్రయోగం గురించి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఈ శత్రు మరణ ప్రయోగానికి మీరు ముందుగా ఏం చేయాలంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు శత్రు మరణ ప్రయోగం అన్నమాట అంటే మీకు భరించలేనన్ని శత్రుత్వంగా మారినప్పుడు మీరు ఆ మనిషిని ఎలా ఏం చేయాలనేది కూడా మీరు నేను ఈ ప్రయోగంలో చెబుతాను అన్నమాట. ఇది చాలా మీకు బాగా ఉపయోగపడే చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం అన్నమాట. ఏం చేయాలంటే ముందుగా మీరు గుడ్లగూబ యొక్క మలమును, అంటే గుడ్లగూబ యొక్క మలము మలమును మీరు సేకరించుకోవాలి. గుడ్లగూబ యొక్క మలమును సేకరించుకొని తెల్ల ఆవాలు ఉంటాయి అన్నమాట, మనకి షాపులో అన్నమాట తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలు తీసుకొని ఆ తెల్ల ఆవాలు ఈ గుడ్లగూబ యొక్క మలమును చూర్ణంగా చేయాలి. మెత్తగా అంటే మెత్తగా చూర్ణంలాగా చేయాలి. చూర్ణంగా చూర్ణంలాగా చేసి చేసి చేసిన తర్వాత చూర్ణంగా చేయాలంటే ఒక పొడిలాగా ఈ గుడ్లగూబ యొక్క మలమును తెల్ల ఆవాలు ఈ రెండు కలిపి ఒక మెత్తగా పొడిలాగా పౌడర్లాగా చేసి పౌడర్లాగా చేసి ఆదివారం ఆదివారం మధ్యాహ్నం సమయంలో ఆదివారం మధ్యాహ్న సమయంలో అంటే మధ్యాహ్నం అంటే పన్నెండు ఒంటి గంట ఆ సమయంలో మీ శత్రువు ఎవరైతే ఉంటారో ఆ శత్రువు యొక్క శిరస్సు పైన, మీ శత్రువు ఎవరైతే ఉంటారో ఆ శత్రువు యొక్క శిరస్సు పైన ఈ పొడిని చల్లినట్లయితే వాళ్ళకి మీరు అనుకున్నంత త్వరలో వాళ్ళకి మరణం అనేది సంభవిస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ప్రయోగం ఇది. ఈ ప్రయోగాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే ఆదివారం రోజే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆదివారం రోజే ఈ ప్రయోగం చేయాలి. ఆదివారం రోజే ఈ ప్రయోగం చేయాలి. ఎందుకంటే శత్రు మరణ ప్రయోగం అన్నమాట ఇది, గుర్తుపెట్టుకోండి. గుడ్ల గోబ, ఇప్పుడు గుడ్ల గుడ్ల గోబ యొక్క మలము, గుడ్ల గోబ యొక్క మలము, తర్వాత వచ్చేసి తెల్ల ఆవాలు, గుడ్ల గోబ యొక్క మలము, ఈ తెల్ల తెల్ల ఆవాలు తెల్ల ఆవాలు ఈ రెండింటిని కూడా కలిపి మొత్తం చూర్ణంలాగా చేయాలన్నమాట. ఈ తెల్ల ఆవాలు గుడ్ల గోబ యొక్క మలం కలిపి చూర్ణంగా చూర్ణం చేయాలి. చూర్ణం చేసేసి మెత్తగా పొడిలాగా చేసి ఆ పొడిని మీ శత్రువు ఉంటాడు కదా, ఆ శత్రువు యొక్క శిరస్సు పైన చల్లాలి. శిరస్సు పైన చల్లాలంటే ఎట్లా చల్లాలి? వాళ్ళు మధ్యాహ్నం మనకి పన్నెండు ఒంటి గంట ఆ మధ్యాహ్నం ఆ టయాల్లో ఆ రోజు ఆదివారం అయి ఉండాలన్నమాట. మళ్ళీ మీరు ఈ ప్రయోగాన్ని చేసేటప్పుడు ఆ రోజు మళ్ళీ ఆదివారం అవ్వాలి. ఆదివారం రోజు మధ్యాహ్నం పూట ఈ ప్రయోగం చేశారంటే మీ శత్రువుకి అతి త్వరలో మరణం అనేది సంభవిస్తుందన్నమాట. ఎందుకంటే అంత పవర్ఫుల్ అయిన ప్రయోగం ఇది. మీకు ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం అన్నమాట. మీకు నిజంగా శత్రువులు ఉన్నారు అంటేనే ఇలాంటి ప్రయోగాలు చేయండి. ఏది ఏవైనా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఒక మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి చేయమాకండి. ఎందుకంటే మనం ఏదైనా సరే ఒక ధర్మబద్ధంలో వెళ్తేనే మనకి న్యాయం అనేది మంచి అనేది జరుగుతుందన్నమాట. ఏది పడితే అది చేయకూడదు. అలాంటి పవర్ఫుల్ అయిన ప్రయోగం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి.